పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఉండ్రాజవరం కూడలి వద్ద రెండు వందల పదహారు ఏ రహదారిపై చేపట్టిన వంతెన పనులు ఏళ్ల తరబడి నత్తనడకన సాగుతున్నాయి. దీంతో వాహనదారులు అటుగా వెళ్లాలంటేనే హడలిపోతున్నారు. వర్షమొస్తే బురద, ఎండొస్తే దుమ్ముతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ కూడలిలో ఇప్పటికే ఇద్దరు ప్రాణాలు కోల్పోగా గుంతలు కనిపించక మరికొందరు నిత్యం గాయాల పాలవుతూనే ఉన్నారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉండ్రాజవరం కూడలి వద్ద జాతీయ రహదారిపై తరచూ ప్రమాదాలు చోటు చేసుకోవడంతో గత టీడీపీ హయాంలో అధికారులు ఈ ప్రాంతాన్ని బ్లాక్ స్పాట్గా గుర్తించి కూడలి వద్ద పైవంతెన నిర్మాణానికి ప్రతిపాదనలు చేశారు. ఇది పూర్తయితే కూడలి వద్ద రద్దీ తగ్గడంతో పాటు ప్రయాణం సాఫీగా సాగుతుందని అనుకున్నారు. అయితే పనుల్లో గుత్తేదారు, అధికారుల నిర్లక్ష్యంతో జాప్యం జరుగుతోంది. ఎనిమిది వందల ఇరవై మీటర్ల పొడవు ఉండేలా ఇరవై ఐదు కోట్లతో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో పైవంతెన నిర్మాణం ప్రారంభించారు. మూడేళ్లు గడిచినా ఇప్పటికీ నిర్మాణం పూర్తి కాలేదు. అరవై శాతం పనులు మాత్రమే పూర్తయ్యాయి. పైవంతెనకు ఇరువైపులా సర్వీసు రోడ్లపై దృష్టి సారించి ఉంటే రాకపోకలు సాఫీగా జరిగే అవకాశం ఉండేది. వంతెనకు ఇరువైపులా సర్వీసు రోడ్లకు గుంతలు పడటంతో వర్షం వస్తే ఏది మడుగో ఏది రోడ్డో తెలియని పరిస్థితుల్లో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. గుంతల్లో పడి చాలామంది గాయాల పాలవడమే కాకుండా ఇప్పటికే ఇద్దరు మృతి చెందినట్లు స్థానికులు చెబుతున్నారు. సర్వీస్ రోడ్డు నిర్మించకుండా గోతుల్లో మట్టి వేయడంతో వర్షం వచ్చిన ప్రతిసారీ కొట్టుకుపోవడమే కాకుండా మరిన్ని ప్రమాదాలకు కారణమవుతోంది. ప్రభుత్వం ఈ రోడ్లపై దృష్టి సారించి త్వరితగతిన బాగుచేయాలని వాహనదారులు కోరుతున్నారు.
మాకు ఆటోలు పాడైపోతున్నాయి బాగా. ఆటోలు ఎందుకు పనికి రావట్లేదు. ప్రతి రెండు రోజులకి రెండు రోజులకి షెడ్లు పెట్టవలసి వస్తుంది. ఏ మాకు నడులు పాడైపోయి ఒళ్ళు నొప్పులు పిల్లలు, జ్వరం పిల్లలు వేసుకోవాల్సి వస్తుంది. ఈ రోడ్డు ఒకటే పూర్తి చేయడం కాదండి, మొత్తం అంతా పూర్తి చేయాలి. కానీ ప్యాచ్ వర్క్ చేసినా మంచిదే.
అలా నరకం అంటే ఏంటో తెలుస్తుందండి. రోడ్లో రావాలంటే చిరాకు వస్తుంది. మాకు ఇంటికి ఇటే దారి, ఇటే వెళ్ళాలి. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదో మార్చుతాం కూడా మార్చలేదు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మళ్ళీ మార్చలేదు. అలా ఈ ప్యాచ్ వర్క్ అనేది చేస్తే వెళ్ళొచ్చు. ఈ ప్యాచ్ వర్క్ పట్టించుకుంటలేదు అసలు గవర్నమెంట్. మొత్తం కళ్ళ నుంచి దుమ్మే అన్న, వెళ్ళాలన్నా కూడా నరకం అంటే ఏంటో తెలుస్తుంది మాకు. ఊర్లోంచి వెళ్ళాలంటే ట్రాఫిక్, ఈ రోడ్లోంచి రావాలంటే ఇగో ఇలాగ ఉంది పరిస్థితి.
బాగా ఇబ్బంది అవుతుంది. పెద్ద పెద్ద గోతులండి, మామూలుగా కాదు. చూస్తున్నారు కదా బండి ఎలా వస్తుందో, స్లోగా రావాల్సి వస్తుంది. దుమ్ము పోస్తున్నారు కానీ మళ్ళీ లేచిపోతుంది. ఆ రోడ్డు అయితే మరీ ఘోరం. ఆ రోడ్లో అయితే చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఆ జంక్షన్ దగ్గర నుంచి సిమెంట్ రోడ్లోనూ చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ మట్టి అంతా అటువైపు వెళ్ళిపోయి బాగా ఇబ్బంది అవుతుంది. నా కళ్ళ ముందే ఒక అతను లారీ కింద పడిపోయాడు.
టూ వీలర్స్ కానీ ఇలాగా జనం నడిచే వాళ్ళ మీద నీళ్లు పడిపోవడం, గోతుల్లో పడితే నడాలు జారిపోయే పరిస్థితికి వచ్చింది. ఈ గోతులు పూడ్చి ఈ రోడ్డును కొంచెం బాగు చేస్తే రోడ్డు మీద చేసే ప్రయాణికులకి ఎంతో సహకరించిన వాళ్ళు అవుతారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి ఈ బ్రిడ్జిని గమ్ముని త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చి వాహనదారుల్ని అలాగే చిన్న చిన్న వాహనదారులను కూడా కాపాడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుకోవడం జరుగుతుంది.
రోడ్డు కారణంగా ప్రజల ఇబ్బందులను గమనించిన తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని జిల్లా స్థానిక అధికారులకు దిశానిర్దేశం చేశారు. వంతెన నిర్మాణం చేపట్టిన గుత్తేదారు, జాతీయ రహదారి అధికారుల నిర్లక్ష్యాన్ని శాసనసభలోనూ ప్రస్తావించారు.
రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో ప్రారంభించినటువంటి ఈ పైవంతెన నిర్మాణం ఇప్పటికీ పూర్తి కాలేదు. నిర్మాణం సంగతి అటు ఉంచితే రెండు వైపులా అటువైపు ఇటువైపు ఉన్నటువంటి సర్వీస్ రోడ్లు కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఎండొస్తే విపరీతమైన దుమ్ము, వర్షాకాలం వస్తే భారీ గోతులు ఏర్పడి వాహనదారులకు ప్రయాణం నరకప్రాయంగా మారింది. ఎప్పటికైనా అధికారులు స్పందించి ఈ పైవంతెనతో పాటు ఈ సర్వీస్ రోడ్లను కూడా త్వరితగతిన పూర్తి చేసి వాహనదారులకు ఇక్కట్లు తొలగించాలని ఇక్కడ వారు కోరుతున్నారు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, తణుకు నుంచి.